Welcome to I S N news. Draksharama Sai Madhavananda function హాల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం సాయి మాధవానంద ఫంక్షన్ హాల్ నందు శనివారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, మరో ముఖ్య అతిథిగా శాసన మండలి సభ్యులు కుడిపూడి సూర్యనారాయణరావు హాజరయ్యారు. రామచంద్రాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అసంఖ్యాకంగా పాల్గొన్న ఈ సమావేశంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచినప్పటికీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని అన్నారు. ఆ పార్టీ నాయకులు ఎన్నికల హామీలను గాలికి వదిలేసి సంవత్సర కాలం కాలయాపన చేశారని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో నిరుద్యోగ యువతకు ఇచ్చినటువంటి హామీలను గాని, రైతులకు ఇచ్చిన హామీలను గాని, మహిళలకు ఇచ్చిన హామీలను గాని నెరవేర్చకుండా నేడు అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని సూర్యప్రకాష్ ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్, ఎమ్మెల్సీ బుంగా ఇజ్రాయిల్, రామచంద్రాపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, జడ్పీటీసీ మేనీడి వెంకటేశ్వరరావు, ఎంపీపీలు అంబటి భవానీ, పంపన నాగమణి, వైసీపీ నాయకులు వట్టికుటి రాజశేఖర్, పోలినాటి ప్రసాద్, పెమ్మిరెడ్డి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చిన్న జగ్గిరెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు జ్యోతి ప్రజ్వలన చేశారు. అదేవిధంగా మన అబ్జర్వేటర్ శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేశారు. మరి అదేవిధంగా శాసనమండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయిల్ గారు కూడా, మరి అదేవిధంగా విప్పర్తి వేణుగోపాల్ గారు, మరి అదేవిధంగా కుడుపూడి శ్రీని గారు అబ్జర్వర్ గారు, వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. మరి అదేవిధంగా కుడుపూడి సూర్యనారాయణ గారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్నారు. మరి మన సభా కార్యక్రమం జరుపుకుందాం. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణతో వ్యవహరించండి ప్లీజ్.
అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిశీలకురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారికి, విధాన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ కుడిపూడి సూర్యనారాయణరావు గారికి, మరో విధాన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ బొమ్మ ఇజ్రాయల్ గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ విప్పర్తి వేణుగోపాల్ గారికి, మీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్న మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. ఇంతసేపు ఎంతో ఓపికతో దాదాపు మూడు గంటలు అవుతుంది, అయినా ఎవరు కూడా చెక్కు చెదరకుండా ఈ యొక్క సభలో ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ ఉంటున్నారంటే మీ యొక్క ఓపిక మెచ్చుకోవాలి. ముందుగానే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం? ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది పూర్తవుతుంది. అంటే ఏడాది పూర్తయింది. అందులో ఈ ఏడాది కాలంలో ఏం చేశారు అనేది మనం ఆలోచించుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఒక మల్టీ స్టారర్ సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారం చేతికొచ్చిన తర్వాత ఆ సినిమాలో కథా కథనం లేదు అని ప్రజలు గ్రహించిన తర్వాత ఏడాది కాలంలోనే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవడం జరిగింది ఈ రాష్ట్రంలో. మన అందరూ కూడా కొంతమంది నిజం, కొంతమంది అబద్ధాలు అన్నీ ఆడుతూ ఉంటారు రాజకీయాల్లో సర్వసాధారణం. నిజం చెప్పేవాడికి ధైర్యం ఉండాలి, అదేవిధంగా నిజాన్ని ఒప్పుకునేవాడికి కూడా అంతకు మించి ధైర్యం ఉండాలి రాష్ట్ర రాజకీయాల్లో. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఏడాది పాలన చూస్తుంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు కానీ, పాలకులకు కానీ, కార్యకర్తలకు కానీ ఎక్కడా కూడా ఈ ఏడాది కాలంలో మేము చెప్పింది చేయలేకపోయామే అనే నిజాన్ని ఎక్కడా కూడా ఒప్పుకునే ధైర్యం వారికి లేదు అని ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నా. ఎన్నికల ముందు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఎన్నికల హామీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆచరణలో సాధ్యం కాని హామీల్ని నేను అమలు చేయడం కష్టం, ప్రజల్ని మోస ఒక పక్కన ఎన్నికలు జరుగుతున్నా కూడా గెలుపు ఓటములకి బేరేజ్ వేసుకోకుండా ఈ రాష్ట్ర ప్రజల ముందు ధైర్యంగా నిర్మోహమాటంగా నుంచి ఈ రాష్ట్ర ప్రజల ముందు నిజం చెప్పిన వ్యక్తి ఒకే ఒక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోని రాష్ట్రంలోని అందరికీ మనం చేసుకుంటాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి నాయకుడి గురించి మనం ఆలోచిస్తే కేవలం అధికార దాహంతో ఆనాడు నోటుకొచ్చిన హామీల్ని అడ్డగోలుగా ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు మొదట్లో అధికారం వచ్చిన వెంటనే ఆర్థిక విధ్వంసం జరిగింది, సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే భయం వేస్తుంది, సంపద సృష్టించాలి, సంపద సృష్టించిన తర్వాత సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని చెప్పి ఏడాది తర్వాత సూపర్ సిక్స్ అమలు చేసేసాం. ఎవరైనా ప్రశ్నిస్తే వారికి నాలుకల మందమని భావించాల్సి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూస్తుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏవైతే ఎన్నికల్లో మేనిఫెస్టోలో హామీలు ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత ప్రజలను ఏ విధంగా మోసం చేశారో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూడా అదే రీతిలో ప్రజల్ని మోసం చేస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలందరూ గ్రహించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఒకసారి సూపర్ సిక్స్ హామీలే తీసుకుందాం. ఇప్పుడే చాలా మంది చెప్పారు సూపర్ సిక్స్ హామీల గురించి. ఎక్కడా కూడా ఈ ఏడాది కాలంలో కూడా సూపర్ సిక్స్ అనే హామీల్ని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఒక సూపర్ సిక్స్లో.